టెంటింగ్ కొంచెం కిందికి తీసుకో.
అన్న, చెప్పండి చెప్పండి.
Pushpa 2 pre release సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆ రాత్రి సినిమా చూడడానికి వెళ్ళిన 30 సంవత్సరాల సోదరి రేవతి ఆ తొక్కిసలాటలో మరణించడం, 9 సంవత్సరాల తన కొడుకు శ్రీతేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆసుపత్రిలో, ఈ కిమ్స్ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుండడం చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇట్లాంటి ఘటనలు జరగాలని ఎవరు కోరుకోరు. జరిగిన దానికి కూడా చింతిస్తున్నామని alluarjun గారు సారీ చెప్పడం జరిగినట్టుగా పేపర్లో చూశారు. తను ఇంతకుముందు అదే 20 ఏళ్ళుగా ఒక 20-30 సార్లు కూడా సందర్భాల్లో కూడా సినిమా అదే సంధ్యా థియేటర్కి వెళ్ళొచ్చని కూడా చెప్పాడు. అట్లాంటి ఘటన జరగాలని ఎవరు కోరుకోరు, కానీ దురదృష్టకరమైన ఘటనగా మనం భావిస్తున్నాం. ఈ విషయంలో దానికి బాధ్యుని చేసి alluarjun గారి మీద కేసు పెట్టి పోలీస్ యంత్రాంగం జైలుకు పంపడం జరిగింది. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా తను సారీ చెప్పి త్వరలోనే ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాను, ఆ కుటుంబానికి ఆదుకుంటానని చెప్పడం కూడా జరిగింది. ఇదన్నీ ఒక ఎత్తు. ఇక్కడ అంతకుముందు 20-30 సార్లు అదే సంధ్యా థియేటర్కి వచ్చిందని చెప్పాడు. ఇప్పుడు కూడా ఇట్లాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని చెప్పాడు. అది ఎవరేమైనా విశ్వసించవచ్చు. కానీ చనిపోయిన రేవతి తిరిగి రాదు. చిన్న బిడ్డ శ్రీతేజ్ పరిస్థితి క్రిటికల్గానే ఉన్నదని డాక్టర్స్ చెప్పారు. ఇంకా 15 రోజులు కూడా ఎలా ఉంటుందనే విషయం ఇప్పుడే చెప్పలేమని చెప్పి ఇంకా అబ్జర్వేషన్లో ఉన్నారు. అదే సమయంలో వెంటిలేటర్ పోలీస్ యంత్రాంగం కూడా బాధ్యతతో వ్యవహరించిందా అనే అనుమానాలు రావడానికి దారితీస్తున్నాయి. ముందుగా రేవతి మరణించిన రోజు అన్ని పత్రికల్లో, అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారం ఎవరికి చెప్పకుండా సినిమా థియేటర్కు alluarjun గారు రావడం వల్లనే ఈ తొక్కిసలాట జరగడం వల్ల మరణించిందని చెప్పడం జరిగింది. నిజమే, alluarjun గారు ఆయన సెలబ్రిటీ, దేశంలో ఒక క్రేజ్ గల హీరో. సినిమా ఉద్దేశం లక్ష్యం వేరైనా కొన్ని లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానం చూరగొన్న యువతరం హీరో అర్జునే. నేను ఇప్పుడు తండ్రితో మాట్లాడుతున్నప్పుడు తండ్రి పేరు భాస్కర్, తల్లి రేవతి. మా కొడుకు శ్రీతేజే alluarjun గారికి అభిమాని. ఆయన పట్టుబట్టడం వల్లనే ఇక్కడికి రాగలిగామని చెప్పి తండ్రి చెప్పడం జరిగింది. అంటే చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే చాలామంది అభిమానం చూరగొన్న వ్యక్తులు అనడంలో సందేహం లేదు. అయితే కొన్ని పత్రికల్లో అర్జున్ గారు వచ్చే ముందు సంధ్యా థియేటర్కు సమాచారం ఇచ్చినట్టుగా, ఆ సమాచారం వెంటనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి సమాచారం సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పినట్టుగా, ఆ సమాచారం మాకు అందింది అని చెప్పి పోలీసులు ఎక్నాలజ్మెంట్ చేసినట్టుగా కూడా కొన్ని పత్రికలు వస్తున్నాయి. అది నిజమే అయితే తొక్కిసలాట జరగకముందు ఆ క్రౌడ్ను అరికట్టడానికి జరిగే చర్యల్లో మరింత పోలీస్ యంత్రాంగాన్ని మోహరించాల్సిన అవసరం లేదు. మరింత పోలీస్ యంత్రాంగాన్ని కనుక మోహరిస్తే ఈ స్థాయిలో తొక్కిసలాట జరగడానికి అవకాశం తక్కువ ఉండేది. తొక్కిసలాట ఈ స్థాయిలో లేకపోతే ఒకరి మరణం జరిగి ఉండేది కాదు, ఒకరు క్రిటికల్ పొజిషన్లోకి వచ్చేది కాదు. ఇక్కడ మేము స్పష్టం చేస్తున్నాం, అదే సంధ్యా థియేటర్కి 20-30 సార్లు alluarjun వచ్చినట్టుగా రికార్డు ఉంటుంది. ఇప్పుడు వచ్చే ముందు సమాచారం ఇచ్చే వచ్చిండు అనుకుంటే మాత్రం alluarjun గారిని మనం సందేహించాల్సిన అవసరం ఎవరికి ఉండదు. ఎందుకంటే ఇంతకుముందు 20 సార్లు వచ్చిండు, 20-30 సార్లు వచ్చిండు, ఏం జరగలేదు.
ఇప్పుడు సమాచారం ఇచ్చి వచ్చిండు, జరుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు, ఏదో ఘటన జరుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు. కానీ అంతకుముందుతో పోల్చుకుంటే కొంత మరింత యువతలోనో పిల్లల్లోనో ఎవరిలోనో అభిమానము ఏ స్థాయిలో పెరుగుతున్న క్రమంలో ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది వస్తారనే విషయం మనందరికీ అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో సమాచారం ముందు పోలీస్ యంత్రాంగం అనుకుంటే అది వాస్తవమైతే క్రౌడ్ ఎక్కువ వస్తుందనే విషయం ముందే తెలుసుకొని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తొక్కిసలాట జరగకుండా పోలీస్ యంత్రాంగాన్ని మరింత పెద్ద సంఖ్యలో మోహరిస్తే ఈ ఘటన జరిగేది కాదని మేము భావిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, alluarjun గారు వచ్చే ముందు సంధ్యా థియేటర్కి పోలీస్ యంత్రాంగానికి సమాచారం ఇవ్వకపోతే alluarjun గారిదే పొరపాటు. ఇప్పుడు ఎంత చింతించినా పొరపాటు జరిగిందని చెప్పినా కూడా చింతించిన ప్రాణం అయితే తిరిగి రాదు. మరో బిడ్డ ప్రాణం చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నది. మనం అందరం కలిసి దేవుణ్ణి ప్రార్థిద్దాం. డాక్టర్లు కూడా సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నారు ఆ బిడ్డను బతికించాలని చెప్పి, బతకాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. కానీ ఇక్కడ చెప్పి రాకపోతే alluarjun గారి బాధ్యత, చెప్పి వస్తే క్రౌడ్ను ముందు అరికట్టడంలో కానీ క్రౌడ్ వస్తుందనే విషయం తెలుసుకోవడంలో విఫలమైన పోలీస్ యంత్రాంగందే బాధ్యత. నాకు తెలిసి ఇక్కడ పోలీస్ యంత్రాంగం తన నిర్లక్ష్యాన్ని, క్రౌడ్ను అరికట్టడానికి తీసుకోవాల్సిన నిర్దిష్టమైన నిర్ణయాన్ని, అందుకు సంబంధించిన మోహరింపును చేయలేదనే విషయం స్పష్టంగా కొంత అర్థమవుతున్నప్పుడు వారి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, బందోబస్తు పెంచాల్సిన సమయంలో పెంచకపోవడానికి కప్పిపుచ్చుకోవడానికి alluarjun గారిని ఆ విధంగా చేసి మేము ఎంతటి సెలబ్రిటీలైనా మేము అరెస్ట్ చేస్తామని చెప్పి అట్లా సమాజం ముందుకు ఒక సమాచారం పంపడానికి ప్రయత్నం చేసిందా అనే అనుమానం కలుగుతున్నది. ముందు పోలీస్ కమిషనర్, డీజీపీ ఈ విషయంలో వెంటనే స్పందించాలి. పోలీస్ కమిషనర్, డీజీపీ స్పందించాలి. alluarjun గారు వచ్చే ముందు నిర్దిష్టంగా స్థానిక సంధ్యా థియేటర్ పరిధిలో ఉండబడే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఉన్నది అనుకున్నప్పుడు ఉన్నదా లేదా అనే విషయం ముందు స్పష్టం చేసి, లేకపోతే అర్జున్ గారిని దానికి బాధ్యత వహించమని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ కేసుకు సంబంధించిన విషయం కూడా ఉంటుంది. కానీ సమాచారం వస్తే ఆయన ఎవరు ఊహించరు, అట్లాంటిది కోరుకోరు కనుక సమాచారం వస్తే మాత్రం తప్పకుండా పోలీస్ యంత్రాంగం మీద కూడా చర్యలు తీసుకోవాలి.
పోలీసుల నిర్లక్ష్యం ఉన్నప్పుడు, ఆ నిర్లక్ష్యం వల్లనే తోపులాట జరిగినప్పుడు, ఒక నిండు ప్రాణం పోయినప్పుడు, ఒక బిడ్డ ప్రాణం కొట్టమిట్టాడుతున్న పరిస్థితిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత వహించాల్సిన యంత్రాంగం కూడా బాధ్యత నుంచి తప్పించుకోవద్దు కదా. కాబట్టి ఖచ్చితంగా అక్కడ సమాచారం వచ్చినా అందుకు అనుగుణమైన నిర్దిష్టమైన చర్యలు చేపట్టడంలో, క్రౌడ్ను అరికట్టడానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవడంలో, అందుకు పెద్ద ఎత్తున పోలీస్ యంత్రాంగాన్ని మోహరించడంలో ఏ స్థాయి పోలీస్ యంత్రాంగం వైఫల్యం చెందిందో ఈ మరణానికి కూడా కారణం వాళ్ళు కూడా అవుతారు, ఈ తొక్కిసలాట కూడా కారణం వాళ్ళు కూడా అవుతారు, ఈ బిడ్డ ప్రాణం కొట్టుమిట్టాడడానికి కూడా కారణం వారు అవుతారు. చెప్పి రాకపోతే ఆయన నిర్లక్ష్యమే, దీనికి కారణం ఆయన అవుతాడు. చెప్పి వచ్చినప్పుడు ఇందులో మీరు కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి ఒక వన్ సైడే చర్య తీసుకోకుండా స్థానికంగా పోలీస్ యంత్రాంగం ఎక్కడ విఫలమైందో ఆ విఫలమైన ఆ యంత్రాంగాన్ని కూడా గుర్తించి వాళ్ళని కూడా సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఈ కేసు నమోదు చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కారు కోరుతున్నా నేను. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒక పక్షపాతంగా ఉండొద్దు, వాస్తవాలను వాస్తవాలకు చూసే విధంగా ఉండాలి. వాస్తవాలను చూస్తే చెప్పి రాకపోతే ఆయన పొరపాటు అవుతుంది, చెప్పి సమాచారం ఇచ్చి వస్తే అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టడంలో ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇక్కడ పోలీస్ యంత్రాంగం ఏమాత్రం బాధ్యత ఉన్నదా లేదా అనే విషయం కూడా ముందు ఇక్కడ కమిషనర్ చెప్పాలి, డీజీపీ కూడా చెప్పాలి. కనుక వెంటనే స్పందించాలి. ఆ స్పందించే విషయం కూడా సమాజం చూస్తుంది. అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు కూడా వెంటనే తీసుకోవాలని కూడా కోరుతున్నాను నేను.
రేవతి చనిపోయి.
ఇకపోతే దయచేసి ఎవరు ఏ స్థాయిలో ఏ సినిమా అన్నటువంటి అభిమానులు ఉన్నా కూడా ఆ సినిమా రిలీజ్ అయిన రోజు లేదా ప్రీ రిలీజ్ సంబంధించిన రోజు చిన్న బిడ్డలు ఎంబడి పెట్టుకొని ఆ రోజే చూపెట్టాల్సిన అవసరం, చూడాల్సిన అవసరం లేదని ఇక ముందు ఏ తల్లిదండ్రులైనా ఈ విషయాన్ని గమనించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను సవినయంగా కోరుతున్నా.
అన్న మీరు కొంచెం జరగండి, ఇంకొంచెం జరగన్నా.
అదే సమయంలో సోదరులు alluarjun గారు ఒక కుటుంబాన్ని ఆదుకోవడానికి అనే పేరుతో కొంత 25 లక్షల రూపాయలు ఆయన అనౌన్స్ చేసిండనే విషయము పేపర్లో చూశాం. కానీ ఇంకా పెద్ద మనసు చేసుకొని మానవత్వం ఉండాలంటే మీరే చెప్పారు, చనిపోయిన అమ్మాయి మళ్ళీ ఎట్లా తిరిగి రాదు అని చెప్పి. నిజమే, చనిపోయిన అమ్మాయి తిరిగి రాదు, ఇంకొక ప్రాణం కొట్టమిట్టాడుతున్నది. వాళ్ళని ఆదుకునే విషయంలో మరింత పెద్ద మనసు చేసుకొని దాదాపు ప్రచారం జరుగుతున్న క్రమంలో 1000 కోట్ల రూపాయలు ఈ సినిమా పుష్ప 2కు 1000 కోట్ల రూపాయలు దాటింది అని చెప్పి, ఆదాయం దాటింది అని చెప్పి వస్తున్నది. 100 కోట్ల రూపాయలు వస్తే 1 కోటి రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్య కాదు. 1000 కోట్ల రూపాయలు ఇప్పటికే దాటిన సమయంలో కనీసం 1 కోటి రూపాయలు ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశగా వెంటనే alluarjun గారు పెద్ద మనసు చేసుకోవాలి. చిన్నోడైనా కూడా పెద్ద మనసు చేసుకొని మానవతా దృక్పథంతో స్పందించాలి. అదే సమయంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా ఉన్నది. ఆ అమ్మాయి చదువు బాధ్యతలు కూడా పూర్తిగా ఆ కుటుంబమే తీసుకోవాలి. అదే సమయంలో దురదృష్టవశాత్తు ఏంటంటే దాదాపు 10 రోజుల పాటు ఈ బిడ్డ చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నా, ఒకవైపు వాళ్ళ తల్లి చనిపోయినా కూడా కనీసం alluarjun గారు లేదా alluarjun గారు కుటుంబం నుంచి వాళ్ళ తల్లి అల్లు అరవిందో గారు కావచ్చు లేదా తల్లి కావచ్చు, పెద్ద మనిషి చేసుకుని అసలు మానవతా దృక్పథంతో ముందు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికైనా హాస్పిటల్కు రానుండే. అదే సమయంలో సినీ పరిశ్రమ పెద్దలు కూడా ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఈ కుటుంబాన్ని పరామర్శించకపోవడం కొంచెం బాధగా ఉన్నది. దయచేసి ఇక్కడ 1 కోటి రూపాయల సంబంధించిన విషయంలో alluarjun గారు ప్రకటించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో సినీ పరిశ్రమ కూడా స్పందించాలి, మా కూడా స్పందించాలి. సినీ పరిశ్రమ నుంచి మా నుంచి కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా కూడా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. సినీ నిర్మాత మండలి కూడా ప్రత్యేకంగా కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా కూడా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళందరికీ కోరుతున్నా. అదే సమయంలో ప్రతి హీరో, ఇప్పుడు alluarjun గారి సినిమా సందర్భం జరిగింది కాబట్టి alluarjun గారి స్పందించాల్సిన అవసరం లేదు. మీరు హీరోలు అనేది సమాజంలో ఒక క్రేజ్, అంటే ఎవరికి ఏ అన్యాయం జరిగినా స్పందించడమే కదా, అన్యాయాన్ని అరికట్టడానికి కోసం కదా హీరో పాత్ర. ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేదే కదా హీరో పాత్ర, అందుకనే క్రేజ్ వచ్చింది. కానీ మీరు హీరోలుగా పేరున్నది కానీ హీరో మనస్తత్వం మీకు లేకపోయిందా అని చెప్పి నేను బాధపడుతున్నా. కాబట్టి హీరోలుగా పిలువబడుతున్నా, హీరోలుగా చూడబడుతున్న, సినిమా హీరోలుగా చూడబడుతున్న వాళ్ళు ఎవరన్నా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశ కూడా వారి వారి సహకారం కూడా బాధ్యతతో ప్రకటించాలని చెప్పి వాళ్ళు 10 లక్షలు ప్రకటించినా, 20 లక్షలు ప్రకటించినా, కోటి ప్రకటించినా మీ హీరో మనస్తత్వం అనేది సినిమాలో కాదు, సమాజంలో జరుగుతున్న లేదా ఇప్పుడు జరిగిన ఈ పరిణామాల మీద కూడా నిజమైన హీరోలుగా, కష్టాలు బాధలున్న కుటుంబాలను ఆదుకునే నిజమైన హీరోలుగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి నేను సవినయంగా కోరుకుంటూ, చెప్పి రాకపోతే బాధ్యత పూర్తిగా అర్జున్ది అవుతుంది, చెప్పొస్తే పోలీస్ యంత్రాంగం కూడా అవుతుంది, అరికట్టడంలో విఫలమైంది.
కొంచెం పైకి జరుగు, వాళ్ళ కెమెరా కొట్టే.
పోలీస్ యంత్రాంగం మీద కూడా తదుపరి చర్యలు, అది శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
సార్ ప్రభుత్వానికి
అంటే చనిపోయినప్పుడు పట్టించుకుని ఎవరు కూడా. సో ఇప్పుడు alluarjun arrest కాగానే అందరూ కూడా దీనిపైన స్పందిస్తా ఉన్నారు. MRPS మందకృష్ణ మాదిగ గారు
అంటే క్యూ అటు కట్టింది, క్యూ మానసిక ధైర్యం వచ్చినట్టు అవుతుంది, లేదా కొంతమంది ఆదుకోవడానికైనా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. నేను అందువల్ల నేను ఇక్కడికి వచ్చానని కూడా గుర్తు చేస్తాను.
ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు సార్? ఆ శ్రీతేజ్ హెల్త్ గురించి కానీ, మరలా ఇలాంటి ఘటనలు జరగకుండా కానీ ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తున్నారు?
వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడే సిచ్యువేషన్ లేదు మీడియాతో.
తెలిసి వాళ్ళని కిందికి రానిత్తలేరా?
లేదు, వాళ్ళే మేము మాట్లాడాలంటే వాళ్ళ నుంచి మేము సహకరించాం మీడియాకి అని చెప్పి చెప్తున్న పరిస్థితి.
అంటే చూసిరా బాబుని, చూసిరా బాబు వెళ్తే ఎట్లా?
అంటే లోపలికి వెళ్ళడం ఇబ్బంది అని చెప్పి చెప్పినప్పుడు మనం డాక్టర్ల అడ్వైజ్ మనం గుర్తించాలి కదా, వాళ్ళ సూచన మనం పాటించాలి కాబట్టి డాక్టర్ని బయటికి రప్పించి మాత్రం మాట్లాడాను, పోలీస్ సార్ల ముందే మాట్లాడాను. క్రిటికల్గానే ఉన్నదనే విషయం, దేనికి స్పందించట్లేదు, కళ్ళు తెరవట్లేదు, చూడట్లేదు, నోరు తెరవట్లేదు అనే విషయం, ఒక రకం చెప్పాలంటే క్రిటికల్గానే ఉన్నాడు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయంలో alluarjun గారి కుటుంబం పర్సూ చేస్తుందని మాత్రం భాస్కర్ చెప్పడం జరిగింది. పర్సూ చేయడం ఒక ఎత్తు అయితే కనీసం ఇక్కడికి వచ్చి ధైర్యం చెప్పడానికైనా వాళ్ళు పరామర్శిస్తే బాగుండేది. ఇప్పటికైనా పరామర్శించాలి. ప్రతి ఒక్కరు కూడా పోయిన రేవతిని ఎవరు తీసుకురాలేరు. బిడ్డను బతికించడం కోసం అన్ని ప్రయత్నాలు అందరం చేయాలి. సేమ్ టైం ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి alluarjun గారు మరింత పెద్ద మనసుతో స్పందించాలి. మరొక వైపు సినిమా హీరోలు అన్నబడుతున్న వాళ్ళు స్పందించాలి, సినిమా నిర్మాతలు స్పందించాలి. అదే సమయంలో మా ఉంది కదా సినిమాకు సంబంధించిన మొత్తం మా
బండి నాగరాజు చెప్పు.